దేవతల్లో లక్ష్మీదేవికి విశిష్ట స్థానం ఉంది. సర్వసంపదలకు అధినేత్రిగా లక్ష్మీదేవిని మనం కొలుస్తాము. ఆమె కరోనా కటాక్షాలు మనపై లేకుంటే ఎన్ని ఉన్న ఇబ్బందులు తప్పవు. మనం సంతోషంగా ఎలాంటి ఆర్థిక ఇబ్బందుల్లో లేకుండా జీవించాలంటే అమ్మవారి కరోనా కటాక్షాలు మనపై ఉండాల్సిందే. మన ఇంట లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే మనం కొన్ని తప్పులను చేయకూడదు. అయితే మనం పొరపాటున కూడా ఇంట్లో చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఇంట్లో మహిళలు ఎప్పుడూ జుట్టు విరబోసుకుని ఉండకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంటుంది. శుక్రవారం నాడు జీతం వచ్చిన రోజు గాని ఆ డబ్బులతో మొదటిసారి ఉప్పు కొనుగోలు చేస్తే డబ్బులు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుందని, ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయని పండితులు చెబుతున్నారు. చాలామంది ఆడవారు వంటగదిలో ఉండే వంట పాత్రలను బోర్లా పెట్టుకుంటారు. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం వంట పాత్రలను బోర్లించకూడదని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. చాలామంది పూజ గదిలో న్యూస్ పేపర్ల పైన దేవుడు పటాలను పెడుతుంటారు. పూజ గదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లను వేయకూడదు. ఎందుకంటే న్యూస్ పేపర్లలో ఎన్నో చెడు వార్తలు ఉంటాయి. కాబట్టి పూజ గదిలో న్యూస్ పేపర్లు వేస్తే మీ పూజలకు పుణ్యఫలితం దక్కదు. కాబట్టి న్యూస్ పేపర్లకు బదులుగా ఏదైనా పట్టు వస్త్రాన్ని కానీ తెల్లటి కాటని వస్త్రాన్ని కానీ వేసుకోవడం మంచిది. చాలామంది ఆడవాళ్లు భర్త బయటకు వెళ్లగానే ఇల్లును ఊడుస్తుంటారు. మీ భర్త ఇంటి నుంచి బయటకు వెళ్లగానే వెంటనే ఇంటిని ఉడకకూడదు. కనీసం ఒక గంట దాకా అయినా ఆగి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. భర్త బయటకు వెళ్లగానే ఇంటిని శుభ్రం చేస్తే మీ భర్త జీవితంలో ఎదుగుదల ఉండదు. ఆడవాళ్లు కాలిపై కాలు వేసుకుని కూర్చోవడం, కాళ్లు ఊపుతూ కూర్చోవడం నిషిద్ధం. పెళ్లైన ఆడవాళ్లు రాత్రివేళలో భోజనం చేయకుండా అలగకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తినకుండా నిద్రించకూడదు. కొత్త బట్టలు ధరించేటప్పుడు ఖచ్చితంగా బట్టలకు పసుపు రాసుకోవాలి. ఇంట్లో దుమ్ము ధూళి సాలు పురుగులు దరిద్ర హేతు ఉక్కు కాబట్టి అవి ఇంట్లో లేకుండా చూసుకోవాలి. పూలమ్మే వ్యక్తి ఇంటి ముందుకు వస్తే నాకు వద్దు అని చెప్పకుండా రేపు తీసుకుంటాను అని చెప్పడం మంచిది. మంగళ శుక్రవారంలో ఇంట్లోని బూజును దులపకూడదు. ఎప్పుడు ఆడవాళ్ల నోటి నుండి దరిద్రం, శని పీడ వంటి పదాలను పొరపాటున కూడా వాడకూడదు. మహిళలు ఎప్పుడూ ఎవరికీ ఏది ఇచ్చినా ఏది తీసుకున్న కుడిచేత్తోనే తీసుకోవాలి. పొరపాటున కూడా ఎడమచేత్తో తీసుకోకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పులు ఇవ్వకండి. ఎందుకంటే సాయంకాలం వేళలో మీరు డబ్బులును ఇతరులకు ఇవ్వడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈ కారణంగా మీకు ఆర్థిక సమస్యలు మరింత పెరుగుతాయి. అదేవిధంగా ఉప్పును కూడా సంధ్య వేళలో దానం చేయకూడదు. అలా చేయడం వల్ల కూడా డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంట్లో చెత్తను ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వేయకూడదు. కేవలం ఉదయం పూట మాత్రమే వేయాలి. మీరు పొరపాటున సాయంకాలం వేళలో చెత్తను బయటకు వేస్తే మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి కూడా మీ ఇల్లు వదిలి వెళ్లిపోతుందని నమ్ముతారు. అలాగే సాయంకాలం వేళలో మీ ఇంటికి ఎవరైనా ఆతిథ్యం సేకరించడానికి వస్తే వారిని ఒట్టి చేతులతో బయటికి పంపకూడదు. భోజనానికి ముందు తర్వాత తప్పక కాళ్ళు చేతులు కడుక్కోవాలి. తడికాలను తుడుచుకొని భోజనానికి కూర్చోవాలి. తూర్పు ఉత్తరం వైపు కూర్చుని భోజనం చేయడం మంచిది. భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో లేవకూడదు. అన్నం తింటున్నప్పుడు వంట బాగాలేదని దూషించడం, కోపముతో అన్నం పెట్టే వారిని తిట్టడం చేయరాదు. ఆడవాళ్లు ఉదయం ఆలస్యంగా నిద్రలేవకూడదు. ఉదయం ఆలస్యంగా నిద్ర లేవడం ఆడపిల్లలకు మంచిది కాదు, అనర్థాలకు దారితీస్తుంది. ఇంట్లోని ఆడపిల్లలు తెల్లవారుజామునే నిద్ర లేవడం ఆ ఇంటికి మంచిది. ఆడపిల్లలు తాము వాడుకున్న చేతి గాజులను, కాళ్ల పట్టీలను ఇతరులకు ఇవ్వకూడదు. ఎందుకంటే గాజులు లక్ష్మీదేవి స్వరూపం కనుక వాటికి మరొకరికి ఇవ్వడం ద్వారా లక్ష్మీదేవిని కోపం వస్తుంది. ఏ ఇల్లాలైనా తమ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరి ఇల్లు పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. మహిళలు ఎప్పుడూ ఎవరికైనా తాంబూలంగా కొబ్బరి చిప్పలు ఇచ్చేటప్పుడు కొబ్బరికాయకు మూడు కన్నులు ఉండే భాగాన్ని తమ వద్ద ఉంచుకొని రెండో భాగాన్ని తాంబూలంగా ఇవ్వాలి. ఆడవాళ్లు గుమ్మం మీద కూర్చుని మాట్లాడడం, తినడం, ఇతర పనులు చేయడం నిషేధం. ఆడవాళ్లు ఈ తప్పులు చేయడం వల్ల తల్లి లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. ఆడవాళ్లు ఈ ఆచారం ఏంటి నాశనానికి దారితీస్తుంది. అందుకే గుమ్మం మీద కూర్చుని ఇలాంటి పనులు చేయకూడదని గ్రంథాల్లో ప్రస్తావనం ఉంది. ఇంటిని ఉదయం వేళ శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం కాకముందే ఊడ్చుకోవాలి. సూర్యాస్తమయంలోపే ఇంటి నుండి చెత్తను తొలగించాలి. సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లోని చెత్తను ఆడవాళ్లు బయటపడేయకూడదు. దీనివల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై అవకాశం ఉంది. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన ఉప్పుని సాయంత్రం ఆరు దాటితే పొరపాటున కూడా కొనుగోలు చేయకూడదు. అలాగే నువ్వులను సైతం సాయంత్రం వేళ కొనకూడదు. అలా చేస్తే దరిద్రం వెంటాడుతుంది. ఇనుప వస్తువులను సాయంత్రం ఆరు దాటిన తర్వాత కొనుగోలు చేయకూడదు. అలాగే ఆముదాన్ని కానీ ఆముదపు గింజలను కానీ సాయంత్రం వేళ కొనకూడదు. తోలు వస్తువులను అలాగే దుస్తులను కుట్టేందుకు వినియోగించే సూది, ఆడవాళ్లు వినియోగించే పిన్నిసులు వంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటికి తీసుకు రాకూడదు. వీటిలో దేనిని కొనుగోలు చేసినా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంట్లో గొడవ పడకూడదు, ఎవరిని దూషించకూడదు, ఎవరికైనా కోపం చూపించకూడదు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఆ సమయంలో ఇలాంటి దూషణలు, సంభాషణలు లక్ష్మీదేవికి వినిపిస్తే మన ఇంటి నుంచి దూరమైపోతుంది. అందుకే ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఇల్లు శాంతిగా ఉంచుకోవడం చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి.